తాజాగా జరిగిన ఒక వింత భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. సమ్మోహన దృశ్యం. ఏకంగా గంట పాటు శివలింగాన్ని చుట్టుకొని దర్శనమిచ్చిన నాగుపాము ఘటన అందరినీ ఆకర్షించింది. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని పుష్కర ఘాట్ సమీపంలోని శివాలయంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. ఆలయంలోని శివలింగానికి చుట్టుకుంటూ నాగుపాము దర్శనమిచ్చింది. ఈ ఘటనతో భక్తులు తన్మయత్వానికి లోనయ్యారు. శివలింగానికి చుట్టుకున్న నాగుపామును చూసిన భక్తులు శంభో శంకర, హరహర మహాదేవ అంటూ శివస్తుతి చేశారు.
ఆలయ పూజారులు శంఖాలను ఊదుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు ఈ దృశ్యాన్ని శివుని ప్రత్యక్ష రూపంగా భావిస్తూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సంఘటన దావనలంలా వ్యాపించింది. ఫలితంగా పెద్ద ఎత్తున ప్రజలు మరియు భక్తులు తరలివచ్చారు. ఈ వింతను చూసేందుకు ఎంతో ఆసక్తిని కనబర్చడం జరిగింది. దీనికి సంబంధించి భక్తులు మాట్లాడుతూ ఇది నాగ మహిమ అని వ్యాఖ్యానించారు.
శంకర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ ఓ శంకర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర శంకర శంభో శంకర హర హర మహాదేవ హర హర మహాదేవ ఓ శంకర శంభో శంకర.